Hi, welcome to Filmibeat. ప్రముఖ దర్శకుడు మురుగదాస్ డైరెక్షన్లో సూపర్ స్టార్ Mahesh babu నటిస్తున్న Spyder చిత్రానికి సంబంధించిన టీజర్ విడుదల కార్యక్రమం వాయిదా పడింది. దర్శకరత్న Dasari narayana rao ఆకస్మిక మృతి కారణంగా ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసినట్టు నిర్మాతలు ప్రకటించారు. సూపర్ స్టార్ Krishna జన్మదినాన్ని పురస్కరించుకొని Spyder teaser ను రిలీజ్ చేయాలని ముందుగా నిర్ణయించారు. ఊహించని విధంగా dasari మృతి చోటు చేసుకోవడంతో తమ నిర్ణయాన్ని మార్చుకున్నారు. తెలుగు పరిశ్రమకు తిరుగులేని విజయాలు అందించిన సూపర్ స్టార్ Krishna జన్మదినం మే థర్టీ ఫస్ట్. Krishna జన్మదినాన్ని పురస్కరించుకొని Mahesh babu నటిస్తున్న Spyder చిత్ర టీజర్ను రిలీజ్ చేయాలని నిర్ణయించారు. మే ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు టీజర్ విడుదల కార్యక్రమాన్ని రద్దు చేసినట్టు నిర్మాతలు తెలిపారు. కానీ దర్శకరత్న dasari మృతికి సంతాప సూచకంగా చిత్ర టీజర్ విడుదలని వాయిదా వేశామని వారు పేర్కొన్నారు. Spyder చిత్ర టీజర్ను తిరిగి జూన్ ఒకటో తేదీన ఉదయం పదిన్నరకు విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. దర్శక దిగ్గజం సూపర్ స్టార్ Krishna కూడా తన బర్త్డే వేడుకలకి దూరంగా ఉన్నాడు. Krishna, Mahesh babuతో పాటు కుటుంబ సభ్యులు dasari మృతిపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వాస్తవానికి Spyder చిత్రాన్ని తొలుత జూన్ ఇరవై మూడవ తేదీన విడుదల చేయాలని ప్లాన్ చేశారు. దాంతో సల్మాన్ ఖాన్ ట్యూబ్లైట్ చిత్రాన్ని మహేష్ ఢీ కొట్టబోతున్నారంటూ జాతీయ మీడియా కథనాలు ప్రచురించింది. అయితే Spyder చిత్రం రిలీజ్ అనూహ్యంగా వాయిదా పడింది. ఈ చిత్రాన్ని దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై రెండున విడుదల చేయనున్నట్టు వార్తలు వస్తున్నాయి. Spyder విడుదల వాయిదా వేయడానికి సాంకేతిక సమస్యలే కారణమని తెలిసింది. వంద కోట్ల బడ్జెట్తో హాలీవుడ్ ప్రమాణాలకు దీటుగా Spyder చిత్రాన్ని రూపొందిస్తున్నారు. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ పనులు పూర్తి కాకపోవడంతో Spyder ను వాయిదా వేసినట్టు తెలిసింది. ఈ చిత్రం కోసం బాహుబలి గ్రాఫిక్స్ డిపార్ట్మెంట్ను రంగంలోకి దించినట్టు వార్తలు వస్తున్నాయి. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates, please subscribe.